హాయ్ అండి, మీకైతే చాలాసార్లు నా వీడియోలో చెప్పాను కదా, నేను ఇయర్ స్టార్ట్ అయిన కానించి ఎండ్ అయ్యే వరకు కూడా నేను ప్రతి శనివారం ఉపవాసం ఉంటానని చెప్పేసి అన్నాను కదండి. సో ఇయర్ స్టార్టింగ్ నుంచి నేను అలాగే ఉన్నాను అనమాట. ఇప్పుడు ఇయర్ ఎండ్ అయిపోతుంది కాబట్టి ఎండ్ అయ్యే లోపల నేను సప్త శనివారాల వ్రతం అయితే చేద్దాం అనుకుంటున్నానండి. సో మనకి ఏంటంటే 7 వారాలు కరెక్ట్గా ఇయర్ ఎండ్ అయ్యే లోపల అయితే పూర్తవుతాయి అనమాట. సో ఆ విధంగా నేను ఈ రోజైతే నేను పూజ అయితే స్టార్ట్ చేశాను. 7 వారాల పూజ కూడా ఏ ఆటంకం లేకుండా బాగా జరగాలని చెప్పేసి అనుకుంటున్నాను. సో నా ఫస్ట్ వారం ఎలా జరిగిందన్నది చూపిస్తాను. ఈ పూజ చేయడానికి చాలానే ఆలోచించాను, అసలు ఎలా చేయగలనా లేదా అని చెప్పేసి. కాకపోతే వన్స్ ఒకసారి నేను ఒక్క వారం చేసుకున్నాను, మళ్ళీ వారం ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట. నాకు అంత బాగా అనిపించింది. ఇంకా సోమవారం అయితే పెట్టడానికి పీఠం అయితే రెడీ చేసుకున్నానండి. ఇంకా అక్కడ పసుపు, కుంకుమ, ముగ్గు ఇవన్నీ వేసుకున్నాను అనమాట. ఇంకా సోమవారం అయితే పెట్టిన తర్వాత ఇంకా వినాయకుని కూడా చేసుకుని అమ్మవారి ఫోటో కూడా పెట్టుకున్నాను. ఇంకా ఫస్ట్ రోజు కాబట్టి నేను ఇలా అభిషేకం అయితే చేస్తున్నానండి. అభిషేకానికి ఏమేమి కావాలన్నది అన్నీ రెడీ చేసుకున్నాను. ఇది ఇంకొక షార్ట్ వీడియో అయితే పెడతాను. ఇంకా సోమవారికి అయితే అభిషేకం చేసిన తర్వాత ఇంకా సోమవారం పెట్టడానికి అయితే ఒక తమలపాకులో బియ్యం వేసుకుని అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు కూడా వేసుకుని ఇంకా సోమవారం అయితే పెట్టుకున్నాను. ఇంకా తర్వాత మనకి మెయిన్ వెంకటేశ్వర స్వామి పూజ అంటే గుర్తొచ్చేది ఏంటి, పిండి దీపాలే కదండి. సో 7 పిండి దీపాలు అయితే రెడీ చేసుకున్నాను అనమాట. సాటర్డే కాబట్టి పిల్లలు కూడా ఇంటికాడే ఉన్నారు. సో ఇంకా వాళ్ళతో పాటు ఇంకా పూజ అయితే చేసాము. ఇంకా నేను చేసిన ప్రసాదాలన్నీ అలాగా సోమవారం దగ్గర పెట్టుకుని 2 రకాల ఫ్రూట్స్ అయితే పెట్టుకుని ఈ యూట్యూబ్లో అయితే నేను సోమవారం అయితే ఎలా పూజ చేయాలన్నది ఒక పంతులు గారు చెప్పేది ఉన్నదనమాట. సో ఆ విధంగా అయితే నేను పూజ అయితే చేసుకుంటున్నాను. అయితే ఈ రోజు నేను ముడుపు అయితే కడుతున్నానండి. సో ముడుపు ఎలా కట్టాను అన్నది ఇంకొక షార్ట్ వీడియో అయితే పెడతాను. సో ఈ రోజు అయితే ముడుపు అయితే కట్టేసుకుని ఇంకా సోమవారం దగ్గర అయితే పెట్టుకుని ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. ఓం నమో వెంకటేశాయ.